Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? మీరు బాగుండాలంటే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనము Blouse cutting అనేది చూసి నేర్చుకుందాము, ఓకేనా? ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్ తడిపేసి ఆరేసుకొని నేను రెండు మడతలతోనైతే వేసుకొని ఫోల్డింగ్ నా వైపు ఓపెన్స్ అటువైపు ఉండేలాగా చూసుకొని కింద అయితే ఒకటి స్ట్రేట్ లైన్ అనేది డ్రాయింగ్ చేసేసుకోండి, ఓకేనా? బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచెస్ అండి, ఓకేనా? 14 ఇంచులు అయితే 1 ఇంచు కలిపితే 15 ఇంచులు అనేది వస్తుంది. 15 ఇంచుల కాడ ఒక కాడ మార్కింగ్ చేసేసుకొని, ఓకేనా? అయితే ఇప్పుడు కొలతకి ఇచ్చారు కదా, అది బ్లౌజ్ తోటి ఇలా రెండు బ్యాక్ పార్ట్ తోటి మంచి మలిసి డ్రాయింగ్ అనేది కరెక్ట్ పెట్టుకోండి. ఒకసారి డాట్స్కి పైన వైపు ఇక్కడ పట్టుకోండి, నెక్ కొద్దిగా ఇట్లా మలుచుకొని చూసుకోండి. ఇది చెస్ట్ కన్నమాట, ఓకేనా? అలా పెట్టేసుకొని 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా డాట్ కోసం వదిలేసి 2 ఇంచెస్ అనేసి ఖర్చు కోసం పెట్టేసుకోండి, ఓకేనా? అంతే. ఇక్కడ నడుము కాడనైనా చెస్ట్ కాడనైనా 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకోండి, పెట్టుకోండి. మళ్ళీ రెండు స్ట్రేట్గా లైన్లు గీసేసుకోండి, ఓకేనా? ఇంకోటి 15 ఇంచుల కాడ పెట్టేసుకోండి. కరెక్ట్గా లైన్ అనేది స్ట్రేట్ వస్తుంది అన్నమాట, ఓకేనా? ఏది కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూసిన మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు మాత్రం అసలు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోద్ది. ఒకసారి నెక్ చూడండి, ఇది బోట్ నెక్ లాగా ఇచ్చారు కానీ నిజానికి అది అసలు బాగాలేదు. ఎందుకంటే నెక్ బోట్ నెక్ అంతే ఉంటుందా చెప్పండి? మళ్ళీ మధ్యలో టోన్ థ్రెడ్ రాదు, ఏమీ రాదు, అది అలాగే ఉండిపోతుంది. అలా వాళ్ళ షోల్డర్ ఒకసారి తీసుకోండి, మనం ఏం చేయలేమన్నమాట. అది ఎంత నెక్ ఉంటే అంత పెట్టాల్సిందే, ఓకేనా? ఇది మగ్గం వర్క్ అన్నమాట, బోట్ నెక్ తోటి మగ్గం వర్క్ వచ్చింది. రెడీమేడ్ బ్లౌజ్ మరి ఏమో తీసుకున్నారు వాళ్ళు, ఓకేనా? ఇది ఒకసారి సైడ్ జాయింట్ల కాడ ఒకసారి చూసేసుకొని కరెక్ట్గా పెట్టేసుకోండి, ఓకేనా? లేకుంటే వాళ్ళ ఆర్మ్ హోల్ని బట్టి అయితే మనం ఆర్మ్ హోల్ని డ్రాయింగ్ చేసేది ఉంటుంది. 5.5 6 ఇంచులు అట్లా ఉంటుంది అన్నమాట, ఓకేనా? ఒక్కొక్క సైజుని బట్టి ఉంటుంది ఇది, కరెక్ట్గా పెట్టేసుకోండి, ఓకేనా ఫ్రెండ్? ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుంది, బ్లౌజ్ కుట్టి కూడా చాలా రోజులు అవుతుంది, బ్లౌజ్ వీడియో కూడా పెట్టి చాలా రోజులే అవుతుంది. అయితే ఇది ఇప్పటికీ కుదిరిందన్నమాట Blouse cutting వీడియో. ఏంటో నాకు అసలు ఇలా అయిపోతుంది, అన్నీ ఒకటేసారి కలిసి వచ్చేస్తున్నాయి అన్నీ, అసలు చెప్పడానికి లేకుండా. అందుకే ఇలా వీడియోలు కూడా చాలా లేట్ లేట్ అయిపోతున్నాయి నావి.
ఈ మధ్య అయితే అసలు వీడియోలు ఎక్కువ చేయలేకపోతున్నాను, పాత వీడియోలో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, సంక అలా చూసేసుకోండి. ఓకేనా? కరెక్ట్గా వస్తేనేమో ఏం లేదు, కొద్దిగా ఎక్కువ అయితేనేమో తగ్గించండి. నాకు కొద్దిగా తక్కువ అయిందనేసి మళ్ళీ నేను చూసారా కొద్దిగా కింద దించుకుని అట్లా పెట్టేసుకున్నాను డ్రాయింగ్ అనేది. ఇప్పుడు కరెక్ట్ వచ్చేసింది అనమాట. ఓకేనా? అలా వచ్చే వరకు ఆర్మ్ హోల్ కరెక్ట్ సెట్ అయ్యే వరకు మీరు పెట్టుకోవచ్చు, ఇంత అంత అనేది ఏమి ఉండదు. స్ట్రేట్గా మంచి నీట్గా డ్రాయింగ్ ఎలా చేసినామో అక్కడ కటింగ్ అనేది అలా చేసేసుకోండి. ఓకేనా? అంతే. ఇప్పుడు మధ్యలో ఇలా మలుచుకొని మనం డ్రాయింగ్ చేసిన లైన్ కాడ వరకు మలిచి మధ్యలో టక్స్ పెట్టుకోండి. కట్ చేసి పెట్టుకుంటే అక్కడ డాట్ వస్తుంది అన్నమాట, బ్యాక్ డాట్. ఓకేనా? ఈ నెక్ అయితే ఇప్పుడు కట్ చేయొద్దు, స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? అంతే అయిపోయింది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేద్దాము. ఇలాగే పెట్టేసుకోండి. ఓకేనా? ఈ బ్యాక్ పార్ట్ని మంచిగా నీట్గా పెట్టేసుకోండి, క్రాస్గా పెట్టుకోండి. అయితే బక్కగా ఉన్న వాళ్ళకి ఎక్కువ క్రాస్ తీయద్దు, ఫ్రంట్ కొద్దిగా మంచిగా రాదు. ఓకేనా? ఇలా మంచిగా నీట్గా పెట్టుకొని ఈ క్రాస్ సరిపోతుంది. అక్కడ నడుము దగ్గర చూసారా 2.5 ఇంచ్ వచ్చేసి సరిపోతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మంచిగా నీట్గా డ్రాయింగ్ అనేది చేసేసుకోండి. బ్లౌజ్ అయితే కటింగ్ ఫ్రంట్ పార్ట్ ఇట్లా సింపుల్ అండ్ ఈజీగా అనేది కటింగ్ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో మాత్రం మీరు అన్ని Blouse cutting అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా అయితే నేను పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో చేయడం జరిగింది. ఓకేనా? మంచిగా నీట్గా సంకాలో డ్రాయింగ్ చేసేసుకొని ఇటు 2 ఇంచులు, ఓకేనా, అటు 2 ఇంచులు అలా తీసేసుకోండి, పెట్టేసుకోండి మంచిగా నీట్గా. ఓకేనా? మంచిగా ఇక 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, లైన్ అనేది డ్రాయింగ్ చేసేసుకోండి. ఓకేనా? నేను ఎప్పుడు వీడియో రికార్డ్ చేసుకుందామంటే కుక్కనే మురుగుతూ ఉంటుంది. అయితే ఇది నెక్ 6.5 ఇంచెస్ తీసుకోండి, వాళ్ళకి సరిపోతుంది, వాళ్ళదంతే ఉంది. ఒకసారి తీసుకొని డ్రాయింగ్ చేసుకున్న తర్వాత చూసుకోవాలి నెక్ ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా నెక్ వచ్చిందో అనేది. ఇలా చూపించినట్టుగా హాఫ్ ఇంచ్ అనేది పైన మార్క్ చేసుకోండి, అది ఖర్చుకి వెళ్ళిపోద్ది అన్నమాట. ఓకేనా? కరెక్ట్ వస్తే ఓకే, లేకుంటే మళ్ళీ చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఫ్రంట్కి ఉక్సులకి ఉంటాయి కదా, అది చూసుకోండి వాళ్ళది ఎంత ఉందో. మామూలుగా షేప్ బెల్ట్ కాకుండా, ఓకేనా. చూసుకున్న తర్వాత దానికి 1.25 ఇంచ్ అయితే కలుపుకోండి. ఓకేనా? కలుపుకొని డ్రాయింగ్ చేసుకోండి. ఇప్పుడు వీళ్ళది ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు ఉందో చూసుకోండి, అటు ఇటు హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని, ఓకేనా, పెట్టుకొని మంచిగా డ్రాయింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? వీళ్ళకి డాట్ ఎంత పెట్టాలో కూడా చూసుకొని డాట్ని కూడా ఇలా చేసేసుకొని మంచిగా, వాళ్ళది 2 ఇంచులు ఉందండి డాటు. ఓకేనా? నీట్గా డ్రాయింగ్ అని చేసుకోండి. ఇది వీళ్ళకి ఇలా చూపించినట్టుగా అయితే చేసుకోండి. 3 డాట్స్ ఏమన్నమాట బ్లౌజు. ఇక సంకల లోతు అయితే ఇలా చూపించినట్టుగా సింపుల్గా తీసుకోండి. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియంలో తీసేసుకోండి. మంచిగా నీట్గా అనేది కట్ చేసేసుకోండి. ఓకేనా? అయితే మనం నెక్ ఇప్పుడు కట్ చేయము, తెలుసు కదా మీకు, మగ్గం వర్క్ బ్లౌజ్ కదా, నెక్ కట్ చేయకూడదు. ఓకేనా? అలా మార్కింగ్కి డాట్స్ అనేది పెట్టుకోండి. కచ్చకాలు పెట్టుకున్నారనుకో మనకు కరెక్ట్గా అక్కడ వరకు నెక్ అన్నమాట. మన మెథడ్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఓకేనా? ఇలా ఇది సంకకు డాట్ అన్నమాట. ఇది కొద్దిగా ఇలా థిక్గా వేసేసుకోండి. వేసుకున్నాక ఏమైందంటే కింద క్లాత్కి కూడా పడుతుంది అన్నమాట ఇలా. ఓకేనా? చూసారా, ఇలా పడ్డదాన్ని కొద్దిగా ఇట్లా పెట్టుకునేసరికి ఇటు వచ్చేస్తుంది అన్నమాట. నేను ఎప్పుడు ఇలాగే వేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కరెక్ట్గా వస్తుంది అన్నమాట స్టిచ్చింగ్ చేయడానికి. ఇప్పుడు స్లీవ్స్ హ్యాండ్స్ కటింగ్ అనేది 4 ఫోల్డ్ మీద పెట్టేసుకొని ఫోల్డింగ్ మన వైపు ఓపెన్స్ అటువైపు ఉండేలాగా పెట్టుకొని ఇలా ఇది క్లాత్ బాగా సాగిందన్నమాట. కొన్ని లైనింగ్ క్లాతులు అంతే, మనం ఎంత మంచిగా ఆరేసినా నీట్గా ఉండవు, ఎందుకో తెలియదు. మళ్ళీ కాళ్ళు కటింగ్ చేసేదే క్రాస్ క్రాస్ చేస్తారో తెలీదు. మనం ఆరేసి ఎంత మంచిగా, నేనైతే నీట్గా ఒక లైనింగ్ క్లాత్ ఆరేయడానికి నేను తాడు కట్టాను అసలు ఇంట్లో, తెలుసా, నీట్గా రావడం కోసం. ఇలా చూపించినట్టుగా అయితే స్ట్రేట్గా లైన్ డ్రా చేసేసుకోండి. వాళ్ళ హ్యాండ్స్ ఎంత ఉన్నాయో చూసుకొని, వాళ్ళ హ్యాండ్ మినిమంగా 9 ఇంచులు ఉందనుకో, హాఫ్ ఇంచ్ పెంచుకొని 1 ఇంచ్ పెంచుకొని 10 ఇంచెస్ పెట్టుకోండి. 9 ఇంచులు ఉంటే 10 ఇంచులు పెట్టుకోండి. ఓకేనా? అంతే. ఇక్కడ అక్కడ సేమ్ 10 ఇంచులు పెట్టుకోండి. వీళ్ళది 10 ఇంచులే. డ్రాయింగ్ అనేది ఇట్లా నీట్గా పెట్టుకోండి. చెయ్యి ఇది సంక లోతు తీసుకోవాలి. హ్యాండ్ వాళ్ళ లూజ్ ఎంత ఉందో తీసుకొని 2 ఇంచుల మార్కు ఖర్చు కోసం. ఓకేనా? ఇక్కడైతే 3.5 ఇంచులు అనేది లోతు తీసుకుంటున్నాను. ఓకేనా? ఒకరు చెప్పారు చాలా వీడియోలో, కొంతమంది చూసి మాస్టర్స్ అలా చెప్పేసరికి నేను 4 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ ఒకసారి ఒకరికి అయితే వాళ్ళకి పట్టేసినట్టు అయిపోయింది. నేను అప్పటి నుంచి అయితే పెట్టుకోవట్లేదు. 4 ఇంచులు ఎల్బో హ్యాండ్స్ 4 ఇంచులు తీసుకోవచ్చు అంటే తీసుకున్నాను, అసలు సెట్ అవ్వలేదు. అలాంటి ఏ వీడియోలు చూస్తే ఆ వీడియోలు మీరు అట్లాంటి పొరపాట్లు చేయకండి. వాళ్ళకి ఎంత అవసరమో అంతే మీరు తీసుకోండి, లూజ్ ఎంత ఉందో అంతే. ఓకేనా? అన్ని బండ గుర్తులు ఏమి ఉండవు. ఓకేనా? అందరు చెప్పేటట్టుగా చేసుకోవద్దు. మరి మీరు చెప్తున్నారు కదా అని అంటే అది వేరు. నేను అన్నీ శోధిస్తాను, పరిశోధించి చెప్తాను. అయితే చేతికి హ్యాండ్స్కి బుగ్గలు కూడా కావాలన్నారు. రాశి పఫ్ ఇలా కట్ చేసుకోండి సింపుల్గా అయిపోయింది కదా. చూస్తూ చూస్తూనే Blouse cutting అనేది అయిపోయింది. ఇది హ్యాండ్కి లోతు ఇలా తీసేసుకోండి, ఓకేనా. మనము స్టిచ్చింగ్ కటింగ్ చేస్తూ ఉంటే మన చేయి తిరుగుతూ ఉంటుంది. మనం మార్కింగ్ చేయకపోయినా సరే టక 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 చేసేసుకుంటాం. ఇప్పుడైతే ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అనేది కటింగ్ చూద్దాము. ఇది వీడియోని నేను రికార్డింగ్ ఆపేస్తున్నాను, అప్పుడు కుక్క కూడా ఆపేస్తుంది. నేను రికార్డింగ్ మళ్ళీ స్టార్ట్ చేసేసరికి, వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం స్టార్ట్ చేసేసరికి ఆ కుక్క కూడా అక్కడ అరుస్తుంది. అసలు నా మీద పగబట్టినట్టు చేస్తుంది అది. ఏంది ఫ్రెండ్స్, అసలు నిజంగా ఇలా కూడా ఉంటుందా అనిపిస్తుంది. కుక్కలు అది వేరే వాళ్ళ ఇంట్లో ఉంది, కానీ మన ఇంట్లో మురిగినట్టు సౌండ్ వస్తుంది. సరేనా? స్ట్రేట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇటువైపు వాళ్ళకి షేప్ బెల్ట్ ఎంత ఉందో దానికి 1 ఇంచు కలుపుకొని పెట్టేసుకొని, అటువైపు నడుముల వైపు అయితే సైడ్ జాయింట్ల వైపు అయితే 3 ఇంచులు తీసుకోండి, ఓకేనా. మంచిగా మధ్యలో పావుదొక్క 3 ఇంచులు పెట్టుకొని నీట్గా కట్ చేసేసుకోండి ఇలా చూపించినట్టుగా. షేప్ బెల్ట్ అంటే షేప్ కంపల్సరీ క్రాస్ అంటారు దీన్ని, క్రాస్ బెల్ట్ కూడా అంటారు. క్రాస్గా రావాల్సిందే, సో ఓకేనా. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజు, ఓకేనా. ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. అది హ్యాండ్స్ ఏం చేశారు తెలుసా వీళ్ళు నాకు ఫస్ట్ ఇది బోటిక్స్ వాళ్ళది, వాళ్ళు ఇచ్చారు నాకు స్టిచ్చింగ్ చేసి ఇవ్వమని. బోటిక్స్ వాళ్ళది, వాళ్ళ షాప్లో నుంచి నాకు ఇచ్చారు అర్జెంట్ ఉంటే కుట్టిమని, సరేనా. అయితే వాళ్ళు ఏం చేశారు నాకు చెప్పలేదు, హ్యాండ్స్ ఆ డిజైన్ మధ్యలో వస్తుందని చెప్పలేదు. వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు నాకు ఈ రెఫ్లర్ పిక్ ఫస్టే పంపించాలి ఎవరికైనా సరే, ఇలా వస్తుంది అనేసి. మనకేం తెలుస్తుంది, అది చేతి దగ్గరే వస్తుందని అనుకుంటాం, కింద అది మధ్యలో వస్తుందంట మామూలుగా. అలా వాళ్ళు చెప్పలేదు నాకు, ఏం చేస్తాం, అందుకే అతుకులు పడ్డాయి. తర్వాత అన్నది ఇలా కాదక్క అని అంటే నేను అన్నాను, మీరు నాకు ముందే కదా చెప్పాలి, ఇప్పుడు చెప్తే నేనేం చేస్తాను, మీరు ముందు పంపించాల్సింది పిక్కు అని అంటే, ఇప్పుడు పంపి ఎలా ఉందో చూస్తాను, కనీసం నెక్స్ట్ ఏదన్నా ఇట్లాంటి వీడియోలు వస్తే నాకు కూడా యూజ్ అవుతాయి అంటే పంపించింది. అయితే అది కొద్దిగా పైన ఉంటుంది హ్యాండ్కి, నేనేమో కొద్దిగా కిందికి వచ్చేలాగా పెట్టాను, అంతే తేడా ఇలా. అయితే సర్లే అక్క పర్లేదు అని చెప్పేశారంట. అయితే ఇలా కూడా బాగానే బాగుంది, పర్లేదు, పఫ్ వచ్చింది కదా బాగుంది అని అన్నారు. అట్లా అయిపోయింది. కానీ కొంతమంది అస్సలు ఒప్పుకోరు కస్టమర్స్. అయితే తను ఒప్పించింది, ఇలా వచ్చింది కదా క్లాత్ సరిపోదని ఇలా పెట్టాను ఏదో ఒకటి చెప్పిందంట. ఓకే అని అన్నారంట. కానీ మీరు ఎవరైనా దగ్గర షాప్లో నుంచి కుట్టుతున్నారంటే మీరు ఏం చేస్తారంటే చెప్పండి, వాళ్ళకి అడగండి. నేను కూడా అడిగాను, కానీ తను నాకు పిక్ ఎప్పుడు పంపించేది, ఆ రోజు పంపించలేదు, అర్జెంట్ ఉందనేసి. పాపం తనకు కూడా వర్క్ ఎంబ్రాయిడింగ్ వేస్తుంది అన్నమాట, తనకు బిజీ ఉండి నాకు చెప్పలేదు. సరేలే అక్క, మీ మిస్టేక్ లేదు నా మిస్టేక్ లేదు, అసలు నాదే మిస్టేక్, మీ మిస్టేక్ ఏం లేదు, వదిలేయండి అక్క నేను మాట్లాడుకుంటానని చెప్పేసింది ఇక ఆమెకి. అంతే కదా ఫ్రెండ్స్, thank you.